నమస్కారం. ఈరోజు మనం ఆ, కాశ్మీర శైవం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది మనకు తెలుసు, కాశ్మీర్ లోయలో ఎనిమిదవ శతాబ్దం నుంచి బాగా విలసిల్లింది.
అవును.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అన్నట్లు ఇది చాలా భారతీయ తాత్విక ధారల కలయిక అనిపిస్తోంది. మనకు దొరికిన ఆధారాలు అంటే పండితుల రచనలు, ఆగమాలు వీటి నుంచే కదా?
నిజమే, అవే ముఖ్య ఆధారాలు.
మన లక్ష్యమేంటంటే దీని ముఖ్యమైన విషయాలు, ఆ, దాని ప్రత్యేకతలు, ముఖ్యంగా ప్రత్యభిజ్ఞ అనే ఆలోచనను అర్థం చేసుకోవడం, అంటే స్వీయ గుర్తింపు.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇది నిజంగా మ్మ్, అద్భుతమైన వ్యవస్థ. అద్వైతం లాంటి ఏకత్వం ఉంది, వైష్ణవం లాంటి భక్తి ఉంది, యోగం లాంటి అభ్యాసం, న్యాయం లాంటి తర్కం అన్నీ కలిసిపోయి ఉంటాయి.
హ్మ్. అందుకే దీన్ని త్రికశాస్త్రమంటారా?
ఖచ్చితంగా. త్రికా అంటే మూడు: శివ, శక్తి మరియు అణువు. అణువు అంటే జీవుడు అనమాట.
ఓ.
ఈ మూడు ముఖ్య సూత్రాల చుట్టూ తిరుగుతుంది. దీని మూలాలు శివుడి ఐదు ముఖాలున్నాయి కదా?
ఆ, ఈశాన, తత్పురుష అవి కదా?
అవును, ఈశాన, తత్పురుష, సద్యోజాత, వామదేవ, అఘోర. వీటి ద్వారా వెల్లడైన ఆగమాలలోనే దీని మూలాలున్నాయి.
హ్మ్.
ఈ ఐదు ముఖాలు మళ్లీ శివుని ఐదు శక్తులను సూచిస్తాయి: చిత్శక్తి, ఆనందశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి.
ఓ, బావుంది. మరి దీనికి వసుగుప్తుడు, సోమానందుడు, ఇంకా
అభినవగుప్తుడు. వీళ్ల పాత్ర చాలా కీలకమంటారు కదా, ముఖ్యంగా అభినవగుప్తుడు.
నిజమే. వసుగుప్తుడు శివసూత్రాలను వెల్లడిస్తే, సోమానందుడు ప్రత్యభిజ్ఞా వ్యవస్థను స్థాపించారు. ఇక అభినవగుప్తుడు, ఆయన దీనికి గొప్ప వ్యాఖ్యానం అందించారు. ఆయన లేకపోతే మనకు ఇంత స్పష్టత ఉండేది కాదు.
అంటే ఈ సాహిత్యం ఎలా విభజించబడి ఉంది?
ప్రధానంగా మూడు శాఖలున్నాయి. ఒకటి ఆగమశాస్త్రం, ఇది దైవికమని నమ్ముతారు.
ఓకే.
రెండోది స్పందశాస్త్రం. ఇది శివసూత్రాలని మీద వ్యాఖ్యానం లాంటిది. ముఖ్యంగా శక్తి యొక్క స్పందన, అంటే వైబ్రేషన్ మీద దృష్టి పెడుతుంది.
స్పందన.
హ్మ్.
మూడవది చాలా ముఖ్యమైనది, ప్రత్యభిజ్ఞ శాస్త్రం. ఇదే అసలైన తత్వ విశ్లేషణ, తర్కం అన్నీ ఇందులో ఉంటాయి. త్రిక వ్యవస్థకు ఇదే తాత్విక పునాది అని చెప్పొచ్చు. ఇందులో పరమశివుడే అంతిమ సత్యం. ఆయనే స్వచ్ఛమైన చైతన్యం, అంటే చిత్.
చిత్తంటే?
చిత్తంటే దానికి రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ప్రకాశం, అంటే స్వయంగా వెలుగుతూ ఉండటం, ఇల్యూమినేషన్ లాగా.
మ్మ్.
రెండోది విమర్శ, అంటే ఆ వెలుగు తనను తాను తెలుసుకోవటం, సెల్ఫ్ అవేర్నెస్.
ఓ, అంటే వెలుగు, ఆ వెలుగుకు నేను వెలుగుతున్నానో అని తెలియడం రెండునా?
ఖచ్చితంగా. అగ్ని దాని కాల్చే శక్తిలాగా అన్నమాట. రెండూ ఒకటే, విడదీయలేం. శివుడు ఆ నిశ్చలమైన ప్రకాశమైతే, శక్తి ఆయన స్వాతంత్ర్యం, అంటే స్వేచ్ఛ.
ఆ చైతన్య రూపమైన విమర్శనే శక్తి.
ఆ శక్తికే ఐదు రూపాలున్నాయా ఇందాక చెప్పినవి?
అవును. చిత్, ఆనందం, ఇచ్ఛ అంటే సంకల్పం, జ్ఞానం మరియు క్రియ అంటే చర్య. ఇవన్నీ శక్తి రూపాలే.
సరే, బావుంది. మరి ఆ పరమ చైతన్యం నుంచి ఈ కనిపించే ప్రపంచం, ఈ భిన్నత్వం ఇదంతా ఎలా వచ్చింది? ఈ ముప్పై ఆరు తత్వాల గురించి కొంచెం చెప్తారా?
ఆ మంచి ప్రశ్న వేశారు. ఇది కొంచెం అంటే లోతైన విషయం. ఈ ముప్పై ఆరు తత్వాల సిద్ధాంతం ఏం చెప్తుందంటే, పరమశివుడు నుంచి మొదలుపెట్టి ఈ పంచభూతాల వరకు ఈ సృష్టి అంతా ఎలా క్రమంగా వ్యక్తమైందో వివరిస్తుంది.
అంటే ఒక లిస్ట్ లాంటిదా?
కేవలం లిస్టు కాదు, చైతన్యం తనను తాను ఎలా పరిమితం చేసుకుంటూ వివిధ స్థాయిల్లో వ్యక్తమవుతుందో చెప్పే ఒక ప్రక్రియ ఇది. ఇందులో ముఖ్యమైనవి మాయ, ఇంకా ఐదు కంచుకాలు.
కంచుకాలు.
అవును, కంచుకాలు అంటే పరిమితులు. కాలం, సమయం, నియతి, కారణకార్య సంబంధం, కళ, కొంచెమే చేయగలగడం, విద్య, కొంచెమే తెలియడం, రాగ, అభిమానం. ఇవి అనంతమైన శివచైతన్యాన్ని పరిమితం చేసి జీవుడి అనుభవాన్ని తయారుచేస్తాయి.
ఓ, అంటే ఇదంతా శివుడి ఆటలాంటిదా?
అవును, వాళ్ళు దీన్ని శివుని లీలా అంటారు. ఆయన స్వేచ్ఛా విలాసమనమాట.
అంటే మనం బంధంలో ఉన్నామంటే అది మన అజ్ఞానం వల్లేనా, మన స్వరూపాన్ని మర్చిపోవడం వల్లనేనా?
ఖచ్చితంగా. బంధమంటే ఇంకేదో కాదు, అజ్ఞానమే. మనం నిజానికి శివుడే అనే సంగతి మర్చిపోవడమే బంధం. ఈ అజ్ఞానమే మళ్ళీ మూడు రకాల మలాలుగా ఉంటుంది.
మలాలు అంటే అశుద్ధాలా?
అవును. ఒకటి ఆణవమలం, అంటే నేను అసంపూర్ణుడిని, పరిమితుడిని అనే సహజమైన భావన. రెండోది మాయీయమలం. ఇది మాయ వల్ల వస్తుంది, భేదభావాన్ని కలిగిస్తుంది, నేను వేరు, ప్రపంచం వేరు అని. మూడోది కర్మమలం, మనం చేసే కర్మల వల్ల ఏర్పడేది.
మరి విముక్తి అంటే?
విముక్తి అంటే ఈ మలాలన్నింటినీ తొలగించుకుని మన నిజస్వరూపాన్ని అంటే శివస్వరూపాన్ని తిరిగి గుర్తుపట్టడమే. దాన్నే ప్రత్యభిజ్ఞ అంటారు, సెల్ఫ్ రెకగ్నిషన్.
ఆ గుర్తింపు ఎలా వస్తుంది? మన ప్రయత్నం ఎంతవరకు పనిచేస్తుంది? దేవుడి దయ ఏమైనా అవసరమా?
రెండూ ముఖ్యమే. కాని వాళ్ళు చెప్పేదేంటంటే ప్రధానంగా శక్తిపాత్ కావాలి, అంటే దైవిక అనుగ్రహం. అది లేనిదే కష్టం.
శక్తిపాత్.
అవును. ఆ అనుగ్రహం ఎంత బలంగా ఉందనే దాన్ని బట్టి నాలుగు ఉపాయాలు అంటే మార్గాలు చెప్పారు.
అవేంటి?
ఒకటి అనుపాయ్, అంటే అసలు మార్గమే లేని మార్గం. అది చాలా తీవ్రమైన అనుగ్రహం ఉంటేనే సాధ్యం. వెంటనే జ్ఞానోదయం కలుగుతుంది.
ఓ.
ది శాక్తోపాయం. ఇది జ్ఞానమార్గం. అంటే శుద్ధమైన భావనలతో మంత్రాల సహాయం లేకుండా అద్వైత స్థితిని పొందడం.
నాల్గోది ఆళవోపాయం. ఇది కొంచెం క్రియామార్గం. అంటే మన ప్రయత్నం ఎక్కువుంటుంది. ఇందులో మంత్రం, ప్రాణాయామం, ధ్యానం ఇలాంటివి ఉంటాయి.
ఓకే, అంటే సాధకుడి స్థాయిని బట్టి మార్గాలు వేరుగా ఉంటాయన్నమాట. దీక్ష కూడా ముఖ్యమేనా?
అవును, గురువు నుంచి ఉపదేశం అంటే దీక్ష తీసుకోవడం కూడా ముఖ్యమైన ప్రక్రియగా పరిగణిస్తారు.
ఈ తత్వంలో నాకు బాగా ఆసక్తి కలిగించిన విషయం ఏంటంటే, ఇది ప్రపంచాన్ని, జీవితాన్ని తిరస్కరించమని చెప్పదు కదా?
అవునవును, అదే దీని గొప్పతనం, ప్రత్యేకత కూడా. అద్వైత వేదాంతం మాయను, ప్రపంచాన్ని మిథ్య అంటే పూర్తిగా అవాస్తవం అంటుంది.
ఉమ్.
కాని కాశ్మీర శైవం అలా కాదు. విశ్వం మిథ్య కాదు, అది శివుని శక్తి యొక్క వాస్తవ అభివ్యక్తి, అంటే ఆభాస అంటారు.
ఆభాస.
అంటే అది నిజమే, కాని శివుని మీద ఆధారపడి ఉంది. శివుని విలాసమన్మాట. అందుకే ఇది జీవితాన్ని ఆమోదిస్తుంది. గృహస్థులు కూడా, అంటే సంసారంలో ఉన్నవాళ్లు కూడా యోగాభ్యాసం చేసి భుక్తిని అంటే భౌతిక ఆనందాన్ని, అలాగే ముక్తిని అంటే విముక్తిని రెండింటినీ సాధించవచ్చని ధైర్యంగా చెప్తుంది.
ఇది చాలా ఆచరణీయంగా అనిపిస్తుంది.
నిజమే, కులం, లింగం లాంటి భేదాలు పాటించదు. అందరికీ ఈ మార్గం అందుబాటులో ఉంటుందని చెప్తుంది. ఇంకా స్వాతంత్ర్యమనే భావనకు, అంటే శివుని స్వేచ్ఛాశక్తికి చాలా ప్రాముఖ్యత ఇస్తుంది.
అద్భుతం. అంటే కాశ్మీర శైవం కేవలం ఒక ఫిలాసఫీ కాదు, అది ఒక జీవన విధానం లాంటిది.
అవును.
స్వీయ గుర్తింపు అంటే ప్రత్యభిజ్ఞ ద్వారా ఈ ప్రపంచాన్ని శివుడి రూపంగా చూస్తూ మన భౌతిక జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని వేరు చెయ్యకుండా రెండింటినీ కలిపి ముందుకు వెళ్ళమని చెప్పే ఒక ప్రాక్టికల్ మార్గం.
హచ్చితంగా జీవితాన్ని నిరాకరించకుండా దాన్ని పూర్తిగా స్వీకరించమని, ప్రతి అనుభవంలోనూ ప్రతి వస్తువులోనూ ఆ పరమ చైతన్యాన్ని చూడమని ఇది ప్రోత్సహిస్తుంది. ఈ సమగ్రమైన దృష్టి అది ఈ రోజుల్లో కూడా చాలా విలువైనది.
ముగించే ముందు ఒక్క ఆలోచన. మన నిజ స్వరూపాన్ని మనమే గుర్తించడం, మనలోనే అనంతమైన చైతన్యముందని తెలుసుకోవడం. ఈ ప్రత్యభిజ్ఞ అనే భావన ఎప్పుడూ బయట సమాధానాల కోసం, సంతోషం కోసం వెతుక్కునే మనలాంటి వాళ్లకు ఎలాంటి కొత్త దారిని చూపించగలదు? దీని గురించి ఆలోచించాలి.